తెలంగాణలో పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఘోర సంఘటన చోటు చేసుకుంది. ఇల్లు కూల్చేస్తారనే ప్రచారం, గుండెపోటుతో కార్మికుడు మృతి.
ఏర్పాటు చేసిన వారు
సో మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా మనకి ఇది మనకి మూసీ నది పరివాహక ప్రాంతాల్లో తన నివాసాన్ని కూల్చేస్తారనే భయంతో హైదరాబాద్లోని అంబర్పేట నియోజకవర్గం పరిధి న్యూతుల న్యూ తుల సీతారాం నగర్ లంకకు చెందిన సెట్రింగ్ సెంట్రింగ్ కార్మికుడు జి కుమార్ గుండెపోటుతో మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. వారి వివరాల ప్రకారం న్యూ తులసిరంగ సి న్యూ తులసి రామ్నగర్ అనమాట. తులసి రామ్నగర్ లంక బస్తీలో రెవెన్యూ అధికారులు ఇటీవల సర్వే చేపట్టారు. ఈ క్రమంలో స్థానికంగా ఉన్న ఇల్లును కూల్చివేస్తారనే ప్రచారం జోరుగా సాగింది. దీంతో కుమార్ మనస్తాపానికి గురయ్యారు. తెల్లవారుజాము నాలుగు గంటల సమయంలో ఛాతీలో నొప్పికి వచ్చిందంటూ కుటుంబీకులు చెప్పడంతో ఆసుపత్రికి తీసుకెళ్లారు. మార్గం మధ్యలో ఆయన అయితే గుండెపోటుతో చనిపోయారనమాట. సో ఈ విధంగా ఆయనకు కుమారుకు ఆయనకు భార్య, ముగ్గురు పిల్లలు కూడా ఉండడం అయితే జరిగింది. సో ఇల్లు కూల్చేస్తారనే ప్రచారంతో భయానికి గురై అయితే ఈయన చనిపోవడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.